టీవీ రిమోట్ చెడిపోయిందో లేదో తెలుసుకోవడం ఎలాగా? బ్యాటరీలు అయిపోతే అయిపోయిందని చాలామంది కంగారు పడిపోతారు. అలాగే బ్యాటరీలు వేసినా సరే పనిచేస్తుందో లేదని చాలామంది కంగారు పడిపోతారు. టీవీ షాప్ కట్టుకెళ్తారు, అట్టుకెళ్ళాల్సిన పని లేదు. ఈ పొట్టు మన రిమోట్ మనమే చెక్ చేసుకోవచ్చు. అది ఎలాగో చెప్తాను. ఈ టీవీ రిమోట్కి ఈ చివరి లైట్ ఉంటుంది, దీన్ని టీవీ రిమోట్ సెన్సార్ అంటారు. ఈ లైటు బ్లింక్ అవుతుంటుంది. మనం ఆఫ్ ఆన్ చేసేటప్పుడు లైట్ వెలుగుతుంది, కానీ మన కంటికి కనిపించదు. కానీ లైట్ వెలిగితే అది కెమెరా కంటికి కనిపిస్తుంది. అది ఎలాగా నేను చెప్తాను. మనం ప్రతి ఒక్కరి దగ్గర మొబైల్ ఫోన్ ఎలాగో ఉంటుంది కాబట్టి దాంట్లో కెమెరా ఆన్ చేసుకొని కెమెరా కాడ పెట్టుకొని లైట్ని ఇలా ప్రెస్ చేస్తుంటే లైట్ బ్లింక్ అవుతుంటుంది. అయితే నేను మీకు వీడియోలో మీకు క్లారిటీగా నేను చూపించకలేకపోవచ్చు, కానీ ఇది మీకు లైట్ బ్లింక్ అవుతుంది మనం ఆఫ్ ఆన్ చేసేటప్పుడు. ఈ లైట్ బ్లింక్ అవుతే ఈ రిమోట్ పనిచేస్తున్నట్టు. లైట్ బ్లింక్ అవుతలేదు అనుకోండి, పని చేస్తలేదు, ఈ రిమోట్ని పక్కన పెట్టేసేసి కొత్త రిమోట్ కొనుక్కోవడం బెస్ట్. ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ వీడియో. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, మన వీడియోని లైక్ చేయండి, మన పేజీని ఫాలో చేయండి ప్లీజ్.